విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గ పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జయేంద్ర కాలనీ ఏరియాలో ఈరోజు ఉదయం మల్కాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ గోలగాని అప్పారావు ఆదేశాల మేరకు సబ్ ఇన్స్పెక్టర్ శ్రీను ఆధ్వర్యంలో ఉదయం ఆరు గంటలకు పోలీసు బృందం అత్యంత పకడ్బందీగా కాటన్ సెర్చ్ చేయగా అత్యంత విలువైన నలభై ఒక్క మద్యం బాటిల్స్ ను పట్టుకోవడం జరిగింది. బాటిల్స్ ను స్పాట్లో దొరికిన వ్యక్తులను మల్కాపురం స్టేషన్కు తరలించడం జరిగింది. మిగతా వివరములు తెలియవలసి ఉంది. మద్యంతో పట్టుబడిన వ్యక్తి పేరు అంతర్యామిగా తెలియవచ్చింది. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గ పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జయేంద్ర కాలనీ ఏరియాలో ఈరోజు ఉదయం మల్కాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ గోలగాని అప్పారావు ఆదేశాల మేరకు సబ్ ఇన్స్పెక్టర్ శ్రీను ఆధ్వర్యంలో ఉదయం ఆరు గంటలకు పోలీసు బృందం అత్యంత పకడ్బందీగా కాటన్ సెర్చ్ చేయగా అత్యంత విలువైన నలభై ఒక్క మద్యం బాటిల్స్ ను పట్టుకోవడం జరిగింది. బాటిల్స్ ను స్పాట్లో దొరికిన వ్యక్తులను మల్కాపురం స్టేషన్కు తరలించడం జరిగింది. మిగతా వివరములు తెలియవలసి ఉంది. మద్యంతో పట్టుబడిన వ్యక్తి పేరు అంతర్యామిగా తెలియవచ్చింది.